హాయ్ ఫ్రెండ్స్, ఇదొక important message and big alert కూడా. ప్రజలందరినీ హెచ్చరిస్తూ కేంద్రం ఒక ఆదేశాన్ని జారీ చేసింది. మీరు కనుక పాన్ కార్డ్ యూజర్స్ అయితే మీకు ఈ పాన్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోండి అని ఏదైనా మెయిల్ కానీ మెసేజ్ కానీ వచ్చిందంటే దాన్ని మీరు అస్సలు పట్టించుకోవద్దు. ఎందుకంటే అది కంప్లీట్గా ఫేక్ మెయిల్. సైబర్ నేరగాళ్ల ఉచ్చులో మీరు చిక్కుకోవద్దు. వాళ్ళు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు మీ బ్యాంక్ ఖాతాలోకి చొరబడి మీ బ్యాంక్ ఖాతాని ఖాళీ చేసేయడానికి. సో ఇలాంటి ఆర్థిక అంశాలకు సంబంధించి, సున్నితమైన అంశాలకు సంబంధించిన సమాచారం ఏదైనా కూడా మెయిల్స్ are links, messages, ఎస్ఎంఎస్ల రూపంలో సైబర్ నేరగాళ్లు మీ ఫోన్లకు పంపిస్తున్నారు. వాటిని టచ్ చేస్తే మీ బ్యాంక్ ఖాతా ఖాళీ అయిపోతుంది. ఈ పాన్ కార్డుకి సంబంధించిన ఫేక్ మెయిల్స్, మెసేజెస్ ఈ మధ్య ప్రజలకు చాలా ఎక్కువగా వస్తున్నాయట. ఈ నేపథ్యంలోనే కేంద్రం అప్రమత్తం చేయడమే కాకుండా ఈ విషయాన్ని ఫ్యాక్ట్ చెక్ విభాగం కూడా నిర్ధారించింది. ఎక్స్లో ఈ మేరకు పోస్ట్ కూడా చేసింది. ఇలాంటివన్నీ కూడా ఫేక్ మెయిల్స్ అని చెప్పి.